ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం. వసంత్ గారు, గిరి గారు వీళ్ళిద్దరు ఎందుకు వచ్చారంటే, వసంత్ గారు ఆల్రెడీ మన డైట్ లో ఉన్నారండి. వసంత్ గారు ఎన్ని రోజులు బట్టి మన డైట్ చేస్తున్నారు?
నేను ఇప్పటికి 45 రోజులు అయిందండి. 10.5 kgs తగ్గాను. ఇంకొక 15 kgs తగ్గాలని.
తగ్గాలి. ఎలా చేశారంటే, కొన్ని రోజులు మన దగ్గర డైట్ తీసుకుంటూ, కొన్ని రోజులు ఇంటికాడ చేసుకుంటూ తగ్గారు. మా సార్ గిరి గారు నువ్వు తగ్గిన తర్వాత నేను చూస్తానులే అని అన్నారు. ఇప్పుడు ఏంటంటే ఈవిడ తగ్గిపోతుందని చెప్పి ఈయనకి సయాటికా పెయిన్ ఉందండి. మన ఆరోగ్య గ్రామంలో సెకండ్ మాట, ఫస్ట్ అజీజ్ నగర్ కు సంబంధించిన సయాటికా పెయిన్ అతనికి ఫస్ట్ అపాయింట్మెంట్ ఇచ్చామండి. సెకండ్ మన గిరి గారికి సయాటికా పెయిన్ ఉంది. ఇప్పుడు ఈయనేమంటున్నారంటే, మన ఆరోగ్య గ్రామానికి వచ్చి ఫుడ్ టేస్ట్ చూసారు, ఎలాగుందో చెప్పండి.
ఫుడ్ చాలా బాగుందండి, రుచికరంగా ఉంది, ఆరోగ్యకరంగా ఉంది. ఇది కాక ఈ గ్రామం మొత్తం అది ఉత్తేజపరిచేటట్టుగా, ఆరోగ్యం ఇక్కడ వస్తేనే ఆరోగ్యం వచ్చేటట్టుగా ఉంది. నా సియాటికా నాకు ఒక 8 సంవత్సరాల నుంచి ఉందండి. ఈ గ్రామాల్లో వచ్చి చేరితే మీరు చెప్పారు కాబట్టి అందులో నేను చూస్తున్నాను కదా ఈ రికవరీ మోడల్. నేను ఈ గ్రామానికి వచ్చి కనీసం 21 రోజు ఉండి ఈ డైటే కాకుండా ఈ ప్రాంతాల్లో ఈ పంచకర్మ ఇతరత్ర యూజ్ చేయటం వల్ల రికవరీ అవుతుందని నాకు తప్పకుండా నమ్మకంగా ఉంది.
ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆరోగ్య గ్రామానికి ఒక్కసారి రండి. అంటే ఈ ఆహారం ఎలాగుంటుంది ఏంటి రుచి చూసి ఓకే చెయ్యొచ్చు అని అంటేనే మీరు ఇక్కడ కాకపోయినా మీ ఇంటికాడైనా చేసుకుంటాకి అన్ని ఏర్పాట్లు చేసాం. దయచేసి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం.